హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి sorakaya masala curry. సొరకాయతో ఎప్పుడూ చేసుకునే కూరలు పచ్చళ్ళు కాకుండా ఇలా ఒకసారి మసాలా కర్రీ తయారు చేసి చూడండి. అన్నం చపాతీ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. sorakaya masala curry తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఇందులో హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న వెంటనే సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది మనకి గ్రేవీలాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా బయటికి వచ్చింది కదా. ఈ కూరలో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ సొరకాయ నుంచి వచ్చిన వాటర్తోనే కర్రీ మొత్తం ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సొరకాయ మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మసాలాలన్నీ సొరకాయ ముక్కలకి బాగా పట్టి కర్రీ రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. అన్నం చపాతీ వేటిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో షేర్ చేయండి. Thank you for watching and please subscribe.